Tollywood నటిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా కల్పిక పలు సినిమాల్లో నటించింది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, యశోద హిట్ చిత్రాలతో తనకంటూ ఓ గుర్తింపును దక్కించుకున్న కల్పిక ఇటీవలి తరచూ ప్రైవేట్ వ్యవహారాల్లో వివాదాస్పదమవుతూ మీడియాలో ప్రధాన వార్తగా నిలుస్తోంది. ఆ మధ్య అభినవ్, మరో నటి ధన్యా బాలకృష్ణలతో సైతం వివాదం పెట్టుకుంది. ఇకపోతే నెల రోజుల క్రితం పబ్లో చేసిన రచ్చతో ఒక్కసారిగా కల్పిక సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. అది కాస్త మరువకముందే 2 రోజుల క్రితం ఓ రిసార్ట్లో చేసిన వ్యవహారం వెలుగులోకి వచ్చి మరోసారి నెట్టింట్లో హాట్ టాపిక్ అయింది. ఇక తాజాగా ఇప్పుడు కల్పికపై తన తండ్రి సంగ్వార్ గణేష్ కొన్ని ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. ప్రస్తుతం ఈ విషయమే ఇండస్ట్రీలో వైరల్ అవుతోంది. తన కూతురికి మెంటల్ డిజార్డర్ ఉందంటూ గచ్చిబౌలి పోలీసులకు ఫిర్యాదు చేసి ఓ సంచలనానికి తెరతీశాడు కల్పిక తండ్రి సంగ్వార్ గణేష్. తన కూతురు వల్ల ఆమెకు, కుటుంబ సభ్యులకు, ప్రజలకు ప్రమాదం ఉందని, ఇప్పటికే 2 సార్లు సూసైడ్ అటెంప్ట్ చేసుకుందని, రిహాబిలిటేషన్ సెంటర్కు సైతం పంపించామని చెప్పాడు. కానీ 2 ఏళ్లుగా మెడికేషన్ ఆపేయడంతో డిప్రెషన్లో ఉండి తరచూ గొడవలు చేయడం, న్యూసెన్స్ చేయడం చేస్తోందని, తన కూతుర్ని తిరిగి మళ్లీ రిహాబిలిటేషన్ సెంటర్కు తరలించేందుకు చర్యలు తీసుకోండి అంటూ కల్పిక తండ్రి సంగ్వార్ గణేష్ పోలీసులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశాడు. కల్పిక తండ్రి ఫిర్యాదు మేరకు కల్పికపై సెక్షన్ 23 మెంటల్ హెల్త్ యాక్ట్ ప్రకారం పోలీసులు కేసు ఫైల్ చేశారు. ఇక ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతుండగా నటి కల్పికపై కొందరు నెటిజన్స్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేస్తున్నారు. దయచేసి కల్పికను రిహాబిలిటేషన్ సెంటర్కు తరలించి ట్రీట్మెంట్ ఇప్పించాలని పోలీసులను కోరుతున్నారు. కల్పిక ఆరోగ్యం బాగోలేకనే భిన్నంగా ప్రవర్తిస్తుందని, సరైన వైద్యంతో తను మళ్లీ సినిమాలో నటించాలని కోరుకుంటున్నామని మరికొందరు రాసుకొస్తున్నారు.